Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
బీబీపేట్ మండల కేంద్రంలోని ఆదివారం రోజున శ్రీ మహంకాళి అమ్మవారి పండుగ అంగరంగ వైభవంగా గ్రామ ప్రజలు అందరూ కలిసి నిర్వహించారు. అదేవిధంగా అమ్మవారికి బోనాలు సమర్పించడం, ఒడిబియ్యం పోయడం తరతరాల నుంచి వస్తున్న ఆనవాయితీగా ఈ పండుగను అంగరంగ వైభవంగా ఆలయ కమిటీ సభ్యులు మరియు గ్రామ ప్రజలు అమ్మవారు తమరికి ఎల్లవేళలా కాపాడుకుంటుంది, ఆయుర ఆరోగ్యాలతో చూసుకుంటుందని పెద్ద ఎత్తున అమ్మవారికి కృప అందరిపై ఉండాలని ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు.